SPG special protection group దేశంలో కొంతమందికి మాత్రమే సెక్యూరిటీ కల్పించే భద్రతా వ్యవస్థ. ప్రధాని, రాష్ట్రపతి, గాంధీ కుటుంబం, కేంద్ర హోంమంత్రికి మాత్రమే భద్రత కల్పిస్తారు. అలాంటి గ్రూప్ ఇప్పటి వరకు పురుషులు మాత్రమే ఉండేవారు. శిక్షణ దగ్గర నుంచి విధుల వరకు ఎస్పీజీ అంటేనే కత్తి మీద సాము లాంటిది. అయితే మొదటిసారి ఒక మహిళ ఈ గ్రూప్లో చేరింది. అంతేకాదు, ఆమె దేశ ప్రధానికి భద్రత కల్పించింది కూడా. ఇటీవల ప్రధాని modi యూకే పర్యటనలో లక్షలాది మందిని ఆకర్షించింది ఓ దృశ్యం. ఆ సీన్లో modi వెనుక ఓ మహిళ పోలీసు కనిపించింది. ఆమె ప్రధాని modi పక్కన నిలబడి ఉన్న మహిళా బాడీగార్డ్. ఆమె పేరు అదాసో కపేసా. ఇప్పుడు ఈమె గురించే సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. ఓ మహిళ అత్యంత కీలక బాధ్యతలో ఉండటాన్ని చూసి నెటిజన్లు ఆశ్చర్యంతో పాటు ప్రశంసలు కురిపించారు. అదాసో కపేసా ప్రధాని modiకి తొలి ఫీమేల్ బాడీగార్డ్. అత్యున్నత స్థాయి సెక్యూరిటీ ఫోర్స్ అయిన స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్లో ఈమె ఎలైట్ కమాండోగా పనిచేస్తున్నారు. ఈ బృందం ప్రధానమంత్రికి, ఆయన కుటుంబ సభ్యులకు భద్రత కల్పిస్తుంది. కఠినమైన శిక్షణ, సామర్థ్యం ఉన్నవారు మాత్రమే ఎస్పీజీలో భాగమవుతారు. అదాసో కపేసా ఎంపిక భారత భద్రతా వ్యవస్థలో మహిళల పాత్రకు పెరుగుతున్న ప్రాముఖ్యతకు నిదర్శనంగా చెప్పొచ్చు. ఆమె మణిపూర్కు చెందిన ఇన్స్ట్రక్టర్. ప్రధాని modi సెక్యూరిటీ టీంలో ఉన్న మణిపూర్ నుంచి తొలి మహిళ కూడా అదాసోనే. అంతేకాదు, దేశంలోనే బెస్ట్ సెక్యూరిటీ ఫోర్స్లో మొదటి మహిళగా రికార్డు సృష్టించింది. అదాసో మొదట హోం మంత్రిత్వ శాఖ పరిధిలోని కేంద్ర సాయుధ పోలీసు దళంలో తన ప్రయాణాన్ని ప్రారంభించింది. ఆమె ఉత్తరాఖండ్లోని పిథోర్గఢ్లో 55వ బెటాలియన్లో సేవలందిస్తోంది. ఎస్పీజీలో ఆమె చేరిక దేశంలో భద్రత, చట్ట అమలులో మహిళలు కీలక స్థానాల్లో అందిస్తున్న సేవలను సూచిస్తోంది.
మధుమేహం వస్తే మన పని అయిపోయినట్టేనా? షుగర్ వ్యాధితో బతుకంతా చేదును భరించాల్సిందేనా? డయాబెటీస్ బారిన పడ్డామంటే మరణానికి దగ్గరైనట్టేనా? గుండె, లివర్, కిడ్నీలు, మెదడు, కంటి చూపును సర్వనాశనం చేసే వ్యాధికి శాశ్వత పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నారా? ఇక మీ ఎదురు చూపులకు, నిరాశలకు, బాధలకు స్వస్తి చెప్పండి. షుగర్ వ్యాధిని శాశ్వతంగా నిర్మూలించే అద్భుతమైన ఫార్ములాతో తయారు చేయబడిన 100% ఆయుర్వేద మెడిసిన్ ఎస్ నిల్ మంత్రాన్ని వాడండి. షుగర్ వ్యాధితో మీరు అనుభవిస్తున్న నరకంలోంచి బయటపడండి. భారతదేశంలో మీరు ఏ ప్రాంతంలో ఉన్నా సరే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఫ్రీ డెలివరీ పొందండి. 100% ఆయుర్వేదం, 100% results, GMP certified, ISO certified, no side effects. Order చేయడానికి స్క్రీన్పై కనిపిస్తున్న మా నెంబర్లకు ఇప్పుడే కాల్ చేయండి. ఎస్ నిల్ మంత్ర.